హాయ్ అండి, మీలో చాలామంది సమ్మక్క సారక్క జాతర చూసే ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం అలాగా సమ్మక్క సారక్క జాతర ఎలాగైతే జరుగుతుందో భద్రాచలం దగ్గర ఉన్నటువంటి దుమ్ముగూడెం గ్రామంలో ముత్యాలమ్మ జాతర అని జరుగుతుంది. అది ఎలా అంటే, ఒకవేళ అక్కడ సమ్మక్క సారక్క జాతర జరిగితే ఇక్కడ ముత్యాలమ్మ జాతర జరగదు. ఇక్కడ ముత్యాలమ్మ జాతర జరిగిన రోజు అక్కడ సమ్మక్క సారక్క జాతర అనేది జరపరనమాట. అంటే ఒక సంవత్సరం అది, ఒక సంవత్సరం ఇక్కడ అని చెప్పేసి చేస్తారండి. ఇక్కడ ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైందనమాట. చూసారు ఎంత అందంగా అలంకరించారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి జనము. ఎన్ని మేకలు కోళ్ళు తలలు తెరుగు తెగ్గుతాయో తెలియదు అసలు. ఇక్కడ రక్తం అయితే ఏర్లానే పారుతుంది. అది భక్తికి నిదర్శనం కూడా అనుకోవచ్చు. హింస అనేది మంచిది కాదు, కానీ ఈ అమ్మవారి దగ్గర మాత్రం అది చెడు అని చెప్పేసి అని చూస్తారండి. చూడండి జనం భక్తితో ఎలా పరవశించిపోతున్నారో. వీళ్ళకి చాలామందికి ఇక్కడ ఈ డప్పులకి సౌండ్ వల్ల ఏమో, భక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళు లీనమైపోవడం వల్లనో ఏమో కానీ ఇలా చాలామందికి కూడా పూనకం అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా చూసారా ఇట్లా పూనకం వచ్చిన వాళ్ళని? నేనైతే చాలా దగ్గరగా చాలాసార్లు చూసానండి. లాస్ట్ టైం అక్కడ రాజసాయి మందిరంలో కూడా అమ్మవారి విగ్రహం పెట్టినప్పుడు ఇట్లానే హారతి ఇచ్చేటప్పుడు చాలామంది అలాగే చేసేవాళ్ళు. ఎక్కువగా ఆ ట్రాన్స్లో ఉండడం వల్ల అలా అయిపోతారేమో అనుకుంటున్నాము నేనైతే, నాకు కూడా సరిగా అయితే ఐడియా లేదు. కానీ టెంపుల్ మాత్రం చాలా ఎన్ని సంవత్సరాల నుంచో ఉందండి ఇక్కడ. ఇదైతే ఈ గ్రామం అయితే గోదావరికి ఒడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంతకు ముందైతే ఎప్పుడు వరదలు వచ్చినా కూడా నీళ్ళు ఈ టెంపుల్ వరకు కూడా వచ్చేటివి. చాలామంది వరదలు వచ్చినప్పుడు పాపం వేరే ఊళ్ళకి వెళ్ళి ఉండాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు వీళ్ళకి. గ్రామం అంతా కూడా చాలా బాగుంది. ఎంతో భక్తి శ్రద్ధలతోని అసలు ఈ జాతర ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారండి చాలామంది ఇక్కడ. మొత్తం ఏడు రోజులు జరుపుతారండి జాతర. అయితే ఈ ఈ జాతర జరిగేటప్పుడు ఒక నియమం ఉంటుంది. ఎవరైనా కనుక జాతర జరిగే సమయంలో ఒకరోజు నిద్ర చేశారు అంటే కనుక ఏడవ రోజు అయిపోయేంత వరకు కూడా అక్కడే ఉండాలి అనేసి ఒక నియమం ఉంటుంది. చాలా బాగుంది కదా. అట్లీస్ట్ పట్టణాలకు అలవాటైన వాళ్ళందరూ ఒక్కసారి వచ్చారు అని అంటే ఏడు రోజులు అలాగే విలేజ్లో ఉంటూ హాయిగా అయిన వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ ఏడు రోజులు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. చూసారు ఎంత బాగా డెకరేట్ చేశారో టెంపుల్ని, ధ్వజస్తంభము.
అసలు ఈ అలంకరణకే ఇంత పెద్ద గుడిని అలంకరించాలంటే కూడా చాలా టైం పడుతుంది కదండి. భక్తులందరూ ఎండలో కూడా అలసిపోకూడదు అని చెప్పేసి అన్నీ కూడా పందిళ్ళు వేశారు. ఎవరికి కూడా ఏమీ జరగకూడదు ఎండలకు అని చెప్పేసి. చూడండి ఎంత హడావుడిగా ఉందో అసలు ఈ టెంపుల్లో. మీరు ఎప్పుడైనా అసలు ఒక్కసారి ట్రై చేయండి. ఇది భద్రాచలం దగ్గర ఉన్న దుమ్ముగూడెం గ్రామం. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అమ్మవారి విగ్రహం కూడా ఎంత పెద్దగా ఎంత మహిమ గల అమ్మవారు అని చెప్తూ ఉంటారు ఇక్కడ. మేమైతే చూసాము. మరి నెక్స్ట్ టైం మీకైతే మిస్ కాకండి.